Hello everyone, welcome back to my channel Mini Money. Last వీడియోస్లో నేను పింపుల్ గురించి Satvic movement ఫాలో అయ్యి క్యూర్ చేసుకున్నానని చెప్పాను. దానికి చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది, చాలా బాగా కమెంట్ చేశారు. Thank you for everyone. So ఇక్కడ SINUS గురించి నేను ఇంకా ఇన్ డీటెయిలింగ్గా చెప్పాలనుకుంటున్నాను. నాకు SINUS ఎలా వచ్చిందనేది నాకు పుట్టుక దగ్గర నుంచి అయితే రాలేదు. నాకు 2014 నుంచి SINUS start అయింది. అది కూడా ఎలాగా అనేది చెప్తాను. నేను హాస్టల్ లైఫ్లో వచ్చిన తర్వాత మార్నింగ్ ఏమో బ్రేక్ఫాస్ట్ బజ్జీ తినేయడం, లంచ్లో కూడా బయట బిర్యానీ తినేయడం, సాయంత్రం ఏమో సరదాగా పిజ్జా తినేయడం, ఇలా విపరీతంగా బయట తిండి తినేయడం వలన నాకు ఆ చెత్త అంతా నా పేగుల్లో బాగా పేరుకుని పోయిందనమాట. సో దానివల్ల నాకు ఎక్కువ మూకస్ ఫామ్ అయిపోయి నాకు ఈ తుమ్ములు అనేది రావడం అనేది జరిగింది. జనరల్గా SINUS అంటే మనకి ఏమనుకుంటాం, డస్ట్ ఎలర్జీ, బయట ఉన్న డస్ట్ వల్ల మాకు తుమ్ములు వచ్చింది అనుకుంటున్నాం. కాదు, మన కడుపులో డస్ట్ పేరుకొని పోవడం వల్ల మనకి తుమ్ములు వస్తున్నాయి అనమాట. సో మన కడుపులో ఏదైతే డస్ట్ ఫామ్ అయిపోయిందో ఆ పేగుల్ని మనం క్లీన్ చేసుకోవాలి. Satvic movement నేను ఫాలో అయ్యి ఆ పేగుల్ని నేను ఆ మూకస్ ఏదైతే ఫామ్ అయిపోయిందో మన పేగుల్లో బ్లాక్ అయిపోయిందో దాన్ని మనం శుభ్రం పరచాలన్నమాట. ఈ 21 డేస్ Satvic movementలో అదే మనకి నేర్పిస్తారు. సో ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే 16 hours diet. 16 hours diet ఎందుకు అంటే మనం ఎప్పుడైతే మన పొట్టకి రెస్ట్ ఇస్తామో, స్పెషల్గా నైట్ టైం అనమాట, అది క్లీన్ చేసుకునే పని చేస్తుంది. చాలామంది 16 అవర్స్ డైట్ గురించి చాలా వ్లాగ్స్ పెట్టారు, ఇన్ డీటెయిలింగ్గా ఉంటుంది. సో మీరు అది చూసుకోవచ్చు. సో 16 అవర్స్ డైట్ చేయడం వల్ల మన పేగులు చాలా క్లీన్ అవుతుంది. రెస్ట్ ఇస్తే మన పొట్టకి అంత తొందరగా డైజెస్ట్ అయ్యి మన పేగులకి క్లీన్ అవడానికి ఎక్కువ అవకాశం ఇస్తున్నట్టు మనము. సో సెకండ్ వచ్చి వీళ్ళు సాత్విక్ డైట్ ఇస్తారనమాట. ఇలా 16 అవర్స్ డైట్ తర్వాత ఏం తినాలి ఏంటనేది వాళ్ళు చెప్తారు. సో ఆ డైట్ని ఫాలో అయ్యాను బ్లైండ్గా 21 డేస్. చాలా ముఖ్యమైన విషయము, 21 డేస్ మీకు ఎవరికైనా SINUS ఉంటే కనుక 21 డేస్ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో అంటే ఫస్ట్ 4 డేస్ కంప్లీట్ విపరీతంగా మూకస్ రిలీజ్ అవుతుంది. అంటే చీమిడి లాంటిది మన ముక్కులో నుంచి వస్తానే ఉంటుంది, రిలీజ్ అవుతానే ఉంటుంది, తుమ్ములు వస్తానే ఉంటుంది నాన్ స్టాప్గా. టెన్షన్ పడాల్సింది ఏమీ లేదు, ఎందుకంటే మన హీలింగ్ స్టేజ్లో ఉన్నాం. సో అంతా రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. ట్యాబ్లెట్ వేసుకుంటే మనకి మూకస్ రిలీజ్ అవుతుంది, ఏదైతే హీలింగ్ స్టేజ్లో ఉన్నామో అది ఆగిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి ట్యాబ్లెట్లు వేసుకోకూడదు. సో సన్ బాతింగ్ అనమాట second step, second sun bath. Sun bath చాలా బాగా యూజ్ అయింది. ఇది నా లైఫ్ స్టైల్లో నేను మార్చుకున్నాను. ఇది 21 డేసే కాదు, నేను ఇంకా స్టిల్ నేను సన్ బాత్ తీసుకుంటున్నాను, చాలా లాభాలు పొందాను. సన్ బాత్ తీసుకున్న తర్వాత ఇలా మనకి బాడీ నుంచి బబుల్స్ రిలీజ్ అవ్వాలి. మనం చూడండి స్టీమ్ తీసుకుంటే ఎలాగా వేపర్ లాగా వస్తుందో, ముఖం మీద నుంచి రిలీజ్ అవుతుందో అలా రిలీజ్ అవ్వాలన్నమాట. థర్డ్ వచ్చి wet pack. Wet pack 3 months morning and evening తీసుకోమన్నారు. ఈవినింగ్, మార్నింగ్ అండ్ ఈవినింగ్ నేను 3 మంత్స్ కంపల్సరీగా తీసుకున్నాను. అండ్ అప్పుడప్పుడు మానేసేదాన్ని అంతేగాని 21 డేస్ అయితే కంపల్సరీగా తీసుకున్నాను. దాని తర్వాత 3 మంత్స్ కూడా, ఇది 3 మంత్స్ చెప్పాలంటే ఇది SINUS రిలీజింగ్కి మనకి కొంతమందికి 21 డేస్లోనే రిలీఫ్ అయిపోవచ్చు, బాగా అయిపోవచ్చు. మన కడుపులో చెత్త బట్టి అనమాట, ఎంత చెత్త ఉంటే అంత డిలే అవుతుంది. బట్ 3 మంత్స్లో అయితే కంప్లీట్గా SINUS అనేది ట్యాబ్లెట్ లేకుండా మాయమైపోతుంది. సో సన్ బాత్ గురించి చెప్పాను, వెట్ ప్యాక్ చెప్పాను. వెట్ ప్యాక్ తర్వాత ఎనెమా తీసుకోవాలి. ఎనెమా మాత్రం 21 డేసే తీసుకోవాలి. మన లైఫ్ స్టైల్లో ఇది భాగంగా ఉండకూడదు. జస్ట్ 21 డేసే తీసుకోవాలి. దాని తర్వాత మానేసాను నేను, కంప్లీట్గా తీసుకునే అవసరం నాకు రాలేదు. అండ్ ప్రెగ్నెంట్ అయ్యాను తర్వాత. సో నేను తర్వాత మానేసాను కంప్లీట్గా, నేను ఇప్పుడు తీసుకోవట్లేదు అనమాట. 21 డేస్ ఎనెమా తీసుకున్నాను. ఎవరికైతే మీకు స్వతహాగానే లేవగానే మోషన్ రిలీజ్ అవుతుందో, మోషన్ వచ్చిన తర్వాత వెట్ ప్యాక్ తీసుకుని ఇది ఎనెమా తీసుకోవాలన్నమాట 21 డేస్. తర్వాత డెటాక్స్ జ్యూస్. డెటాక్స్ జ్యూస్లో జనరల్గా వాళ్ళు యాష్ గార్డ్ జ్యూస్ మీకు చెప్తారు. యాష్ గార్డ్ జ్యూస్ కానీ కొబ్బరి బొండం నీళ్ళు. యాష్ గార్డ్ జ్యూస్ పడలేని వాళ్ళు ఉంటారు కదా, బూద్ గుమ్మడికాయ జ్యూస్ కొంతమందికి హెడేక్ వస్తుంది, కొంతమందికి బ్లోటు అంటే గ్యాస్ ఫామ్ అవుతుంది అంటారు. సో ఎవరికైతే సూట్ కాలేదో వాళ్ళు ఇలా ఆనపకాయ జ్యూస్ తీసుకోవచ్చు, లేదా కుకుంబర్ జ్యూస్ తీసుకోవచ్చు, ఏదైనా green vegetable juice, detox juice తీసుకోవచ్చు. నేను 21 డేస్ యాష్ గార్డ్ జ్యూసే తీసుకున్నాను. తర్వాత తర్వాత నేను 3 మంత్స్ అప్పుడప్పుడు నా ఇష్టం వచ్చినట్టు ఏబీసీ, ఒక్కొక్కసారి యాపిల్ క్యారెట్, ఏదైనా వెజిటేబుల్ జ్యూస్ తీసుకోవచ్చు. ఇప్పటికీ కూడా నా భాగంగా నేను మార్చుకున్నాను. నా ప్రెగ్నెన్సీలో అయితే నేను ఎక్కువ శాతంగా ఏబీసీ జ్యూస్ తాగేదాన్ని weekly twice. Ash gourd juice ఎట్టి పరిస్థితుల్లో ప్రెగ్నెంట్ లేడీ తీసుకోకూడదు, ముందే చెప్తున్నాను. సో ఇది నా లైఫ్ స్టైల్లో మారింది. ఈ 21 డేస్ Satvic movement బాగా బ్లైండ్గా ఫాలో అవడం వల్ల నా లైఫ్ స్టైల్ చాలా చేంజ్ చేసుకున్నాను. హ్యాబిట్యూట్ అయ్యాను అనమాట. వాటికి కొంచెం అలవాటు పడింది నా బాడీ. ఫస్ట్ ఎవరికైనా కష్టమే, కానీ మెల్లమెల్లగా అలవాటు అవుతుంది. అండ్ సెకండ్, మన ఫాస్ట్ బ్రేక్ చేయాలంటే ఓన్లీ ఫ్రూట్స్, ఏదైనా సీజనల్ ఫ్రూట్స్తోనే మన బ్రేక్ఫాస్ట్ చేయాలి, మన ఫాస్ట్ని బ్రేక్ చేయాలన్నమాట. నేను ఎక్కువగా దానిమ్మకాయలు తీసుకునేదాన్ని. హెమోగ్లోబిన్ కౌంట్ ఎక్కువ ఉంటుంది, డైజెషన్ సిస్టమ్కి ఇంకా చాలా బాగుంటుంది కాబట్టి. అండ్ లేదంటే పపాయ, ఏదైనా సీజనల్గా ఫ్రూట్గా తీసుకోవాలి. నేనైతే 3 మంత్స్ దాకా ఇదే హ్యాబిట్గా మార్చుకున్నాను అనమాట. ఫ్రూట్సే తినేదాన్ని. దాని తర్వాత మెల్లమెల్లగా నా Indian life style, south Indian life స్టైల్కి నేను మెల్లమెల్లగా షిఫ్ట్ అయ్యాను. ఇక్కడ రైస్ అయితే బ్రౌన్ రైస్ తీసుకున్నాను. 4 to 6 hours soak చేస్తే బ్రౌన్ రైస్ చక్కగా ఉడుకుతుందనమాట. కుక్కర్లో కాదు, కుక్కర్లో అసలు ఉడికించకూడదు, మనం ఇలా గిన్నెల్లోనే బాయిల్ చేసుకోవచ్చు. అండ్ సాత్విక్ మూమెంట్ వాళ్ళది కర్రీ గురించి నేను ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను మీకు. No oil 21 days, 21 days నేను నో ఆయిల్ కర్రీసే తీసుకున్నాను టు బి హానెస్ట్. దాని తర్వాత నేను 1 స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకుని నేను కర్రీస్ చేసుకుని తినడం అనేది స్టార్ట్ చేశాను. బట్ 3 మంత్స్ అయితే నేను ఎటువంటి నాన్ వెజ్ని నేను సేవించలేదు. అండ్ Satvic movement వాళ్ళది ఏంటంటే వేగన్ అనమాట, అసలు మిల్క్ వాడరు, మిల్క్ ప్రోడక్ట్స్ తీసుకోరు. అందుకని నేను కంప్లీట్గా సాత్విక్ మూమెంట్కి నేను షిఫ్ట్ అవ్వలేకపోయాను. నేను వేగన్ కాదండి, నేను అప్పుడప్పుడు టీ కాఫీలు తీసుకుంటున్నాను. బట్ 21 డేస్ మాత్రం బ్లైండ్గా నేను సాత్విక్ మూమెంట్ని ఫాలో అయ్యాను. నేను ఇక్కడ టు బి హానెస్ట్గా జెన్యున్గా చెప్తున్నాను మీకు. 21 డేస్ సాత్విక్ మూమెంట్ని బ్లైండ్గా ఫాలో అయ్యాను. తర్వాత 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 నా లైఫ్ స్టైల్కి మార్చుకున్నాను. బట్ ఏంటంటే నేను ఎక్కువగా మైదాలు తినకుండా, బయట ఎక్కువ తినకుండా, నేనే ఇంట్లో వండుకుని తినడం జాగ్రత్తలు తీసుకున్నాను అనమాట. అంటే నా పేగులకి ఎలాంటి చెత్త నా పొట్టలోకి అంటే పేగుల్లోకి పేరుకోకుండా చూసుకున్నాను అనమాట. ఎక్కువగా మైదా ఐటమ్స్ని అవాయిడ్ చేశాను. పిజ్జాస్ అయితే బయట తినడం మానేశాను. అండ్ ఏదైనా ఇంట్లోనే చేసుకుని తినడం అలవాటు చేసుకున్నాను అనమాట. వీళ్ళ ప్రిన్సిపల్స్ ఏంటంటే Satvic movement no oil, ఆయిల్కి బదులు కోకోనట్ మిల్క్ ఎక్కువ యూజ్ చేస్తారు. అండ్ ఏదైనా వెజిటేబుల్ తీసుకోవచ్చు, వెజిటేబుల్ ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేదు. చిల్లీ పౌడర్కి బదులు చిల్లీస్ అంటే గ్రీన్ చిల్లీస్ అండ్ ఎక్కువగా కొత్తిమీర కరివేపాకులు యాడ్ చేసుకోవచ్చు. గరం మసాలాకి బదులు రా అనమాట, ఒక దాల్చిన చెక్క, ఒక లవంగము, ఒక బిర్యానీ ఆకు ఇలాంటివి యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఉప్పు సరిపడా అండ్ పసుపు, అంతే. చాలా సింపుల్గా ఉంటుంది. 21 డేస్ నాకేం ఇబ్బంది అనిపించలేదు ఇలాంటి కర్రీస్ తినడం వలన, చాలా బాగా అనిపించింది. అండ్ లిటరల్లీ చెప్పాలంటే ఎప్పుడైతే నేను ఇక్కడ నో ఆయిల్ అంటే ఎక్కువగా ఆయిల్ ఫుడ్ మానేసానో నాకు చాలా చేంజెస్ కనిపించింది అనమాట నా బాడీలో. అంటే మనకి వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్, బాడీలో కూడా హీట్ బంప్స్ ఇవి ఏమీ లేవన్నమాట. చాలా క్లియర్గా ఉంటుంది. ఫేస్ ఒకటే కాదు, ఓవరాల్ బాడీ కూడా చాలా నీట్గా ఉంటుంది. చాలా చాలా అంటే చాలా రిజల్ట్స్ కనిపించినాయి. లైట్గా ఉంటుంది అండ్ చాలా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. హ్యాపీగా స్టూల్ పాస్ చేస్తున్నాను, బ్లోటింగ్ ప్రాబ్లం లేదు. సో నేను Satvic movement అందుకని నేను బ్లైండ్గా కాకపోయినా కొన్ని ప్రిన్సిపల్స్ అయితే నేను ఫాలో అవుతున్నాను ఇంకా. సో ఎప్పుడైతే బ్రౌన్ రైస్ తీసుకుంటామో, బ్రౌన్ రైస్ ఎక్కువ తినబుద్ధి కాదబ్బా. సో బ్రౌన్ రైస్తో పాటు ఇలాంటి కర్రీస్ ఎక్కువ తీసుకోమంటారు. ఈ కర్రీ టేస్ట్ ఎలా ఉంటుందంటే జనరల్గా అయితే నాకు కొబ్బరి పాలతో పులావ్ చేసుకోవడం బాగా ఇష్టము. సేమ్ అదే టేస్ట్ అనమాట. కొబ్బరి పులావ్ తిన్న ఫీలింగే వస్తుంది. అంటే బాగా ఏంటిది గడ్డి తింటున్నా అన్న ఫీలింగ్ రాదు అసలు. చాలా టేస్టీగానే ఉంటుంది. ట్రస్ట్ మీ, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కూడా అలవాటు అవుతే ఇదే బాగుంది కదా అనిపిస్తుంది, మీకు వేరే ధ్యాస రాదనమాట. అండ్ ఇది తిన్న తర్వాత చాలాసేపు కడుపు హెవీగా ఉంటుందన్నమాట, టమ్మీ ఫుల్ ఉంటుంది. నాకైతే 4 వరకు అసలు ఆకలేదు ఇలాంటివి తిన్న తర్వాత. అండ్ ఈవినింగ్ అయితే కొబ్బరి బొండం వాటర్తో సరిపెట్టుకోవచ్చు. లేదంటే అప్పుడప్పుడు మనకి చాయ్ కాఫీ బాగా అలవాటు అయిపోయి ఉంటుంది కదా. అంటే చాయ్ అంటే జనరల్గా వేడి తగిలితే రిలీఫ్ తగులుతుంది. సో అందుకే చాయ్గా మనం ఎక్కువగా అడిక్ట్ అవుతాము. సో చాయ్కి ఆల్టర్నేట్గా ఇక్కడ యాపిల్ సిన్నమన్ టీ తీసుకోవచ్చు. ఇది Satvic movement recipe, but నేనైతే ముందే ఆల్రెడీ టేస్ట్ చేశాను. మా ఫ్రెండ్ హాస్టల్లో ఉన్నప్పుడు చేసేదనమాట. సో నాకు అక్కడి నుంచి అలవాటు, నాకు ఈ టేస్ట్ తెలుసు, చాలా బాగుంటుంది. టీ పొడి లేకపోయినా టీ లాంటి టేస్ట్ అనమాట. గ్రీన్ టీ తాగితే మీకు ఏ టేస్ట్ వస్తుందో సేమ్ అదే టేస్ట్. బట్ ఇక్కడ మనం ఎక్కడా కూడా టీ పొడి యూజ్ చేయము. Satvic movementలో టీ పొడి, కాఫీ పొడి ఇవన్నీ కూడా వాడొద్దంటారు. సో టీ పొడి లేకుండానే టీ టేస్ట్ అనమాట ఇది. మీలో ఎవరికైనా ఈ టేస్ట్ తెలుసుంటే ఖచ్చితంగా నా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అండ్ లేదంటే ఖచ్చితంగా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు చెప్పండి. చాలా రిలీఫ్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో హనీ, ఇంతకుముందు హనీ కలుపుకునేదాన్ని, హనీ కూడా వాడొద్దంట Satvic movementలో. సో ఇక్కడ జాగ్రీ పౌడర్ అనమాట. జాగ్రీ పౌడర్ అది కూడా అతి మిర్చి తీసుకోకూడదు, ఓన్లీ 1 స్పూన్ అంతే, చిన్న స్పూను.
అండ్ ఇక్కడ బాగా ఎన్హాన్స్ చేసే టేస్ట్ ఏంటంటే పుదీనా అనమాట. మీకు ఇంకా సాత్విక్ రెసిపీ మూమెంట్స్ది రెసిపీస్ నేను చూపిస్తాను. నా వ్లాగ్స్ ఇంతకుముందు చాలా వెరైటీస్ నేను చూపిస్తున్నాను అనమాట. ఈవినింగ్ స్నాక్స్లో నేను ఏం తీసుకుంటున్నాను, Satvic movement వాళ్ళ కొన్ని రెసిపీస్ని నేను కొన్ని నా మోడల్గా చాలా టేస్టీ హెల్దీ వర్జన్గా ఎలా చేంజ్ చేసుకున్నాను అనేది. ఇంకా ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ do subscribe. ఖచ్చితంగా నా ఛానల్ ద్వారాగా మీకు యూజ్ ఉంటుందని నేను కోరుకుంటున్నాను. సో ఇంకే వేరే వాళ్ళకి ఎవరికైనా SINUS ఉంటే కనుక వాళ్ళు కూడా నా ఛానల్ని మీరు రికమెండ్ చేయొచ్చు. అండ్ ఇంట్లోనే మనం ఎలాంటి ట్యాబ్లెట్లు లేకుండా క్యూర్ అవడానికి ఇది మంచి అవకాశం అనమాట. అండ్ డిన్నర్లో అయితే వాళ్ళు సూప్ are salad అనమాట ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. సూప్ చాలా ఈజీగా ఉంటుంది. సూప్ ఇంతకుముందు బ్లాగ్లో నేను చూపించిన ఒక రెసిపీ వాళ్ళది, ఇది కూడా వాళ్ళ రెసిపీనే, కానీ కాకపోతే కొన్ని చేంజెస్ అనమాట. నా ఇంట్లో ఉన్న అవైలబుల్తో నేను చేసుకున్నాను. Sweet potato ని ఇలా బాగా బాయిల్ చేసేసి మ్యాష్ చేసేసి ఇలా క్యూబ్స్లా చేసుకోమన్నారు. సో నేను క్యూబ్స్లా చేసుకున్నాను. అక్కడ రోజ్మెరీ లీవ్స్ వాడచ్చు, రోజ్మెరీ లీవ్స్ లేకపోతే ఒరేగానో లీవ్స్ వాడుకోవచ్చు. ఇవన్నీ న్యాచురల్ హర్బ్స్ అనమాట, వెండి పెట్టిన హర్బ్స్ అంతే. లైక్ మీకు మనకి కసూరి మేతి ఏంటి, మెంతులాకుల్ని బాగా డ్రై చేసిన దాన్నే కసూరి మేతి అంటారు, అట్లా అనమాట. సో ఇక్కడ కొంచెం మ్యారినేట్ చేసుకున్నాను. ఇక్కడైతే సలాడ్కి సాస్, మెయిన్ సలాడ్ తినేటప్పుడు సాస్ మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. సాస్ ఉంటే సలాడ్ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ట్రస్ట్ మీ, వన్స్ మనకి సలాడ్ డ్రెస్సింగ్స్ సలాడ్ తినడం అలవాటైన తర్వాత ఇవి క్రేవింగ్స్ వస్తాయన్నమాట. నాకు స్టిల్ ఇప్పటికి కూడా ఎక్కువగా సలాడ్ క్రేవింగ్స్ వస్తున్నాయి, ఎప్పటి నుంచి అయితే నాకు సలాడ్ అలవాటైందో. సో Satvic movementని ఈ విధంగా నేను చాలా హెల్ప్ఫుల్గా, నాకు చాలా హెల్ప్ఫుల్ అయింది. సో కొంచెం avocado, 1 spoon of jaggery and green chilli and avocado అంతే. అవకాడో చాలా మంచిది మన బాడీకి తీసుకోవడానికి. లైక్ ఫాలిక్ యాసిడ్ ఉంటుంది, గుడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటుంది, కొన్ని మంచి గుణాలు ఉన్నాయన్నమాట అవకాడోలో, కొన్ని వాటిల్లో ఉండవు. సో నేను అందుకే అవకాడోని అప్పుడప్పుడు ప్రిఫర్ చేస్తాను, దొరికినప్పుడే, దొరకకపోతే వేరే ఏవైనా చేసుకోవచ్చు. నేను అవి కూడా నా వ్లాగ్స్లో చూపిస్తాను. ఇంకా ఎవరైతే ఛానల్ నా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇలాంటి సలాడ్ రెసిపీస్, సలాడ్ డ్రెస్సింగ్స్ ఇంకా చాలా చాలా చూపిస్తాను. సో లెతిచి వాడారు. లెతిసి అయితే మన దరిదాపులో కూడా నేను ఉన్న ప్లేస్ దొరకదు. సో అందుకే క్యాబేజీ ఆకుల్ని వాడుకున్నాను. వాళ్ళు చెప్పిందే వాడాలని ఏం లేదు, ఇక్కడ నేను స్పినాచ్ పాలక ఆకులు కూడా వాడుకోవచ్చు అనమాట సలాడ్స్లో. సో నేను క్యాబేజీని అలా ఆకుల్ని తెంపుకుని వాడుకున్నాను. అండ్ కొంచెం క్రంచీనెస్ కోసం కిస్మిస్ అండ్ వాల్నట్ యాడ్ చేసుకున్నాను. మన డైట్లో వాల్నట్ కూడా యాడ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎక్కువ కాదు, జస్ట్ 2 వాల్నట్సే యాడ్ చేశాను. అండ్ ఫైనల్గా అవకాడో డ్రెస్సింగ్. ఈ అవకాడో డ్రెస్సింగ్ని నేను ఎక్కువగా ఈ అవకాడో సాస్ని నేను ఎక్కువగా ఫ్రాంకీస్ వాటిలో వాడతాము. అంటే లైక్ మనకి మయోనైజ్, టమాటా సాస్ వేసి ఫ్రాంకీస్ చేస్తారు కదా, సో ఇలా అవకాడో సాస్తో నేను ఎక్కువగా ఫ్రాంకీస్ చేసుకుని ఎక్కువ ఇష్టపడతాను అనమాట. నాకు రోటీస్ తినడం చాలా ఇష్టం కాబట్టి సో 3 మంత్స్ అయితే నేను ఇలాంటి సాలడ్స్ తీసుకున్నాను. బట్ తర్వాత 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 నా సౌత్ ఇండియన్ స్టైల్లోకి వచ్చేసాను అనమాట. రోటీ కర్రీస్ తినడం, లేదంటే దోసాస్ తినడం. కానీ నైట్ మాత్రం నేను రైస్ తిన్నాను. ముందు నుంచి నాకు అస్సలు అలవాటు లేదు. జనరల్గా మాకు నేను చిన్నప్పటి నుంచి అయితే నేను ఎక్కువగా దోశ, ఇడ్లీసే తినేదాన్ని night time. And last but not a least, ఇలా హాట్ వాటర్లో టబ్లో కాల్ని సోక్ చేసుకోమంటారు SINUS ఉన్న వాళ్ళు 21 డేస్. చాలా అంటే చాలా రిలీఫ్ కనిపిస్తుంది. సో ఇది కూడా నా లైఫ్ స్టైల్లో భాగంగా మార్చుకున్నాను. ఈ వ్లాగ్ ఇక్కడితోనే ఆపుతున్నాను. That's all for this vlog. Please do like, share and subscribe to my channel. వేరే వాళ్ళకి హెల్ప్ అయితే ప్లీజ్ షేర్ చేయండి. Thank you.